మంచిగా గట్టిగా విసుకు మావా.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఇగో చూసుకో బొంగు చికెన్. అన్నీ అయితే రెడీ చేసుకున్నాం. బ్యాంబోస్ మంచిగా కడుక్కున్నాం, చికెన్ వేసేసుకున్నాం. మా వేసేయి, ఏం వేస్తున్నావు?
చికెన్ మసాలా
వేసేయి. మళ్ళీ కొంచెం కింద కింద పోతుంది పోతుంది. ఓకే, ఇగో పసుపు, ఇగో గరం మసాలా.
ఇది మొత్తం వేసామా?
మొత్తం మన తెలంగాణ స్టైల్, ఆంధ్రాలో మన తెలంగాణ స్టైల్ తోటి మంచిగా ఏంది ఇది బ్యాంబో చికెన్ మామూలు ఉండదు. వేసేసేయాలి. కారపొడి చూడు, ఇక్కడదే ఆంధ్రాది, గుంటూరు కారం అట, వేరే లెవెల్ ఇక. ఇగో చూడు ఉల్లిగడ్డలు మంచిగా కొత్తిమీర గార్నిష్ హైలైట్.
టమాటాలు
దా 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 దగ్గర రా, రా, రా. చూడుకో చూసుకో ఎట్లుంది చూడు. ఆ సామి రంగాల్లో చూసిన వాళ్ళందరికీ నోరు ఊరుతుంది కావచ్చు. మీరు దిష్టి పెట్టకూడదు, మేము దిష్టి తీసుకునే తింటాము. అబ్బా ఇప్పుడు మొత్తం మిక్సీ చేస్తా చూడు మావా.
ఎలా మిక్స్ చేయాలి మామ?
దా దా దగ్గర రా, ఎట్లొచ్చింది చూడు మొత్తం.
అదిరిపోయింది, సూపర్ ఉంది.
మంచిగా గట్టిగా విసుకు మావా.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది అంతే.
అంతేనా? వేసి కుమ్ముడే. బీరు తెచ్చినావా లేదా?
లేదు తేలేదు తేలేదు.
తెస్తావా దేవా? ఇప్పుడు తెచ్చుకుందామా? వేసిడే పో. మొత్తానికి mixing అయిపోయింది గట్టిగా.
One two three ready వేస్తున్నాం.
వేసేమా, వేసేయి బొంగులోకి వేసేయి. బొంగు చికెన్ అక్క సామి రాగా దంచేసి పెట్టుడు పో. మా కింద పడుతుంది మా.
సారీ మామ, సారీ మామ.
గో చూసుకో బొంగు చికెన్. మొత్తం కర్రీ బొగ్గులో మాడింది ఏంది?
సూపర్ ఉంది, అదిరిపోయింది.
అబ్బా అబ్బా అచ్చా, దా దా దగ్గర రా, దగ్గర రామా, రా వతారు పుట్టు.
రంజిత్ క్లోజ్ క్లోజ్ the.
అయిపోయింది పో. నీ అక్క సామి అది అద్దుమా, అది
అదిరిపోయింది అదిరిపోయింది.
ఇదేం చికెను, అదేం చికెను?
అద్దుమా. ఇది బొంగులో చికెన్, అది ఉత్త చికెన్.
అరే
ఫస్ట్ బయట వండినాం కదా, డిష్ తీద్దాం. డిష్ తీసి
రెండు ఇది బయట పడే.
అట్లా పడేసిన ముక్క అయితే నోట్లో వేసి చంపుతున్నది చూడుగా. బా ఇది కొత్త ఉంది, వెరైటీ ఉంది, సూపర్ ఉంది.
మంచి స్పైసీగా స్పైసీగా ఉంది.
మీరు కూడా మటర్ మిల్ మారేడుమిల్లి వచ్చినప్పుడు ట్రై చేయాలి. మేమైతే సూపర్ ఎంజాయ్ చేసినాం. లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలి.